హుజురాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని మాట్లాడుతుండు. అసలు అతను అన్నదానికి మేము నవ్వాలా, లేకపోతే అసలు అతని పరిజ్ఞానం ఉందా, కళ్ళుండి కబోదా, అసలు ఏందనేది నాకు డౌట్ ఉంది. వాళ్ళ పార్టీ వాళ్ళ పెద్ద బాస్ కేసీఆర్ గారి సొంత కూతురే బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ గురించి నేను జైల్లో ఉన్నప్పుడు మంతనాలు చేసిండ్రని ఒప్పుకుంది కవిత గారు. సీఎం రమేష్ బీజేపీ ఎంపీ వారు కూడా ఏమన్నారు, బీఆర్ఎస్ బీజేపీ అలయన్స్ విలీనం చేయాలని చెప్పి కేటీఆర్ గారు ఢిల్లీలో వాళ్ళ ఇంటికి వచ్చిన సీసీటీవీ ఫుటేజ్ ఉందని చెప్పి వారు ప్రెస్లో వచ్చి చెప్పడం జరిగింది. మరి ఇంకేం కావాలి కౌశిక్ రెడ్డి నీకు అని అడుగుతున్నా. మీరు దొందుకు దొందు కదా, మీరిద్దరు కలిసి రాజకీయాలు చేస్తున్నారు కదా. ఎంపీ దాంట్లో కూడా మీకు సున్నా సీట్లు వచ్చి మీరందరూ బీజేపీకి మద్దతు పలికింది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. తెలిసి కూడా నువ్వు ఇట్లాంటి పనులు మాట్లాడుతూ ఏదో వైరల్ కావాలి, చాలా రోజులు అయింది ఏదో మాట్లాడదామని వచ్చి మళ్ళీ మా ముఖ్యమంత్రి గారి పైన నోటికొచ్చినట్టు మాట్లాడి ఏదో అమ్ముకున్నారని మాట్లాడుతున్నావు. ఈ అమ్ముకుండు సంగతి ఇక నీకు తెలియదా అని కొత్తగా చెప్పాలా, మా హుజురాబాద్ ప్రజలకు తెలియదా? వీడియోలు ఉన్నాయి. మా చెల్పూర్ మహేందర్, వీణవంక నీ సొంత మండల్, మైపాల్ రెడ్డి కిష్టంపేట, వీళ్ళిద్దరి దగ్గర నుంచి నువ్వు డబ్బులు తీసుకున్నావు, కోట్లు ఉద్యోగం పెట్టిస్తా అని అని వాళ్ళు మీడియా ముందు వచ్చి బహిరంగంగా మాట్లాడడం జరిగింది. అది తెలియదా? ఇక్కడ ఉన్న వ్యాపారస్తులను బెదిరించి నువ్వు డబ్బులు తీసు తీసుకున్నావు, శాండ్ మాఫియాను బెదిరించి డబ్బులు తీసుకున్నావు, ఇవన్నీ వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఇవి నువ్వు తీసుకొని ఈ డబ్బులు బెదిరించి నువ్వు ఇక్కడ వసూలు చేసుకుంటూ అటు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ నువ్వు మా ముఖ్యమంత్రి గారి పైన డబ్బులు తీసుకుంటే ఎవరైనా నమ్ముతారా? అసలు నీ అసలు నీ చరిత్ర నువ్వు తెలుసుకో కౌశిక్ రెడ్డి మాట్లాడకన్నా ముందని నేను అడుగుతున్నా. డబ్బులు తీసుకున్న విషయంలో కానీ ఇక్కడ నువ్వు చేసే ఆరోపణలు బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని చెప్పి ఏదైతే ఆరోపణలు చేస్తున్నావో ఇవన్నీ ప్రజలు ఎవ్వరు నమ్ముతలేరు నిన్ను. ప్రజలకు వాస్తవాలు తెలుసు, ఇద్దరు ఒకటే. కాళేశ్వరం పైన కూడా మరి సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు. మరి ఇప్పుడు ఎవరైనా దాని గురించి స్పందించిండ్రా అని నేను అడుగుతున్నా. మళ్ళీ ఎవరు స్పందించిండ్రు? మళ్ళా కేసీఆర్ గారి కూతురు కవిత గారే వచ్చి కాళేశ్వరం మొత్తం అవినీతి హరీష్ రావు చేసింది అంటే మీ పార్టీల అటు కాళేశ్వరం అవినీతి, అటు గొర్రెల స్కాము, ఫార్ములా ఈ స్కాము, ఇవన్నీ ఎప్పుడు బయటపడ్డది? ఎప్పుడు? అటు సిబిఐ ఈడీలు పుట్టుట్టిన కేసులు పెడితే వాళ్ళు తీసుకుంటారా? స్కామ్ గవర్నమెంట్ ప్రభుత్వం మీది, ప్రజా ప్రభుత్వం మాది. ఇందిరమ్మ మిల్లులు ఇచ్చుకుంటా, మేము రుణమాఫీలు చేసుకుంటా, రైతు భరోసాలు ఇచ్చుకుంటా, సన్నబియ్య కార్యక్రమం చేసుకుంటా మేము పోతుంటే ప్రజలు మాకు వచ్చే ఆదరణ నీకు నచ్చక ఏదో ఒక రచ్చ చేయాలి, ఏదో బట్టగాల్చి మీదేసే కార్యక్రమం చేయాలని చెప్పి నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాడుతున్నావు తప్ప ప్రజల లోపల బ్రహ్మాండంగా మా కాంగ్రెస్ పార్టీ పైన అభిమానం ఉంది, నమ్మకం కుదిరింది. రానున్న రోజుల్లో కూడా మా ఆరు గ్యారంటీ పథకాలు అందేంత వరకు మేము కృషి చేస్తామని చెప్పినాం. ఇకపోతే యూరియా విషయం, యూరియా విషయం గురించి ఇబ్బంది ఉన్నది వాస్తవం, కానీ ఎవరు దానికి బాధ్యులు? సెంట్రల్ గవర్నమెంట్ కాదా అని నేను అడుగుతున్నా. రఘునందన్ రావు గారే చెప్పిండ్రు, యూరియా ఇచ్చేది అటు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ కాదు కాంగ్రెస్ కాదు, మేమే ఇస్తాం బీజేపీ, మా వల్లనే లేట్ అవుతుందని చెప్పి వారు ఒక మీడియా ఇంటర్వ్యూలో చెప్పుడు జరిగింది. అది నీకు కూడా తెలుసు. ఇప్పుడు మాట్లాడి మా తుమ్మల నాగేశ్వరరావు గారు, మా సీఎం గారు, ఇన్ఛార్జ్ మంత్రులు మాట్లాడి, agriculture minister, union agriculture minister మాట్లాడి దాదాపు ఇప్పుడు యాభై వేల నుంచి రెండు లక్షల మెట్రిక్ టన్నులు మాకు మంజూరు కావాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు క్రమక్రమంగా కొంచెం దా యూరియా పరిస్థితి అనేది ఊర్లలో తగ్గుముఖం పట్టింది. ఖచ్చితంగా రైతులందరికీ ఆందోళన చెందవద్దు. ఇది బీజేపీ చేస్తున్న కుట్ర. వాళ్ళు ఇవ్వాల్సిన యూరియా ఇస్తలేరు, అది స్వయాన వాళ్ళ ఎంపీలే ఇది మాట్లాడిండ్రు. దీన్ని.